హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి లో బడ్జెట్లో ఇంటి స్థలంతో అయితే వచ్చామండి. So that don't skip the video till the end. చివరి వరకు వీడియోని అయితే చూడండి. వీడియోలోనే డీటెయిల్స్ అన్నీ కూడా, place, area, price, measurements, facing మొదలగు డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. సో వీడియోనైతే ఎండ్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే వీడియోలోని కంటెంట్ మొత్తం కూడా అర్థమవుతుంది. వీడియోలోనికి వెళ్తే మనం లో బడ్జెట్లో ఇప్పుడున్నటువంటి మార్కెట్లో ఇంటి స్థలం తక్షణమే హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటువంటి వెసులుబాటుతో ఉన్నటువంటి సైట్తో వచ్చాము. కేవలం 22,000 రూపాయలు మాత్రమేనండి గజం. ఇందులో లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది, పెద్ద బార్గెన్ అయితే ఉండదు, గమనించండి. వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు వెసులుబాటుగా ఉన్నటువంటి సైట్తో మనం అయితే రావటం జరిగింది. ఇది సైట్ అండి. ఆ వైట్ కనపడేటువంటి కాంపౌండ్ వాల్ దగ్గర నుంచి ఇటువైపు స్ట్రైట్ అవే ఈ రోడ్డుకైతే ఆ శాండ్ పోసినటువంటి ఈ సైట్ అయితే ఉంటుందండి. మెజర్మెంట్స్ వచ్చేసి 32 60 కొలతలతో రెండు సైట్లు అండి ఇవి. 32 60. ఈ విధంగా ఇద్దరుగా తీసుకోవటానికి లేదా సింగిల్గా అయితే 32 60 కొలతలు 212 గజాలు వస్తుంది. లేదా ఇద్దరుగా తీసుకోవాలి, అపార్ట్మెంట్ వైజ్గా డెవలప్ చేసుకోవాలనుకునే వారికి 425 గజాలు అయితే వస్తుంది. మెజర్మెంట్స్ 64 60 కొలతలతో సూపర్ కొలతలు అండి. ఈ సైట్కి క్వైట్ ఆపోజిట్గా ఈ విధమైన అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, మనం చూడొచ్చు. ఈ సైట్ కూడా దానికి అనుగుణంగా ఇన్ ఫ్యూచర్ డెవలప్మెంట్కి అయితే మంచి ఆప్షనల్ గల లో బడ్జెట్ సైట్ అని అయితే చెప్పుకోవచ్చు. లొకేషన్ పరంగా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషన్ అండి. బిల్డర్స్ వారి చేత అపార్ట్మెంట్ చూసాము. దీని వెనక ఆ కన్స్ట్రక్షన్ జరిగేవి బిల్డర్స్ వారి చేత ఇండిపెండెంట్ హౌస్లు అండి. 4 ఇండిపెండెంట్ హౌస్లు అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి.
ఇది కూడా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు వారికి, ప్లాన్ చేసుకునే వారికి అయితే మంచి ఆప్షన్లు గల సైటు. That ఈ 22,000 ప్రైస్లో ఎంటైర్ లొకేషన్స్లోనే ఇంత తక్కువ బడ్జెట్ అయితే లేదు. ఇది గోరంట్ల ఊర్లో అయితే వస్తుందండి. తూర్పు బజార్ దాటిన తర్వాత వచ్చేటువంటి లొకేషన్లో అయితే ఈ సైట్ వస్తుంది. మనం గమనించవచ్చు, తాటికొండ అడ్డు రోడ్లోనే గజం దాదాపుగా 25,000 30,000 మార్కెట్ జరుగుతుంది. లామ్ అదే విధంగా ఉంది. చలపతి కాలేజీ కానీ అగ్రికల్చర్ యూనివర్సిటీ దగ్గర కానీ దాదాపు 30,000 పైనేనండి. ఇది ఇళ్ళ మధ్యలో బిఫోర్గా గోరంట్ల మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్లో ఉన్నటువంటి ఈ సైటు. ఒక సైట్ వచ్చేసి 32 60 కొలతలు, 212 గజాలు, దక్షిణ ఫేసింగ్ కాబట్టి ఈ ప్రైసు. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.